Hi, hello, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మళ్ళీ మీ ముందుకి కొత్త చిట్కాలతో, కొత్త సూపర్ టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. మన ఇంట్లో దోమలు ఎక్కువగా ఉంటాయి. రాత్రులు అసలు మనల్ని నిద్రపోనివ్వండి. ఈ దోమలన్నిటికీ కొత్త కొన్ని చిట్కాలని చెప్తానండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మన ఇంట్లో కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, అవి కానీ ముద్ద కర్పూరం కానీ తీసుకోవచ్చండి. ఈ టిప్స్ అన్నీ చాలా చాలా బాగా వర్క్ చేస్తాయండి. నేను ట్రై చేసిన తర్వాతే మీ ముందుకు ఈ వీడియోని తీసుకొస్తున్నానండి. మీరు కూడా ఈ వీడియోస్ అన్నీ చేయండి. ఈ వీడియోస్లో కొన్ని చిట్కాలన్నా మీరు ఫాలో అవ్వండి. 100% వర్క్ బాగా చేస్తాయండి ఇవన్నీ. చూడండి, ఒక కర్పూరం ముద్ద కానీ కర్పూర బిళ్ళలు కానివ్వండి, దోమల్ని తరిమి కొట్టాలి అంటే ఒక్క దోమ కూడా మన ఇంట్లోకి రావటానికి భయపడుతుందండి. ఈ టిప్స్ అన్నీ చేసిన తర్వాత మనము చాలా బాగా వర్క్ అవుతుందండి. నా దగ్గర మట్టి గ్లాస్ ఉంటే దీన్ని వాడుతున్నానండి, పాతదండి ఇది. ఇంట్లో ఉంటే ఈ గ్లాసులో మనం ఈ చిట్కాని చేసి చూపిస్తానండి మీకు. ఈ చిట్కాని మనం చేద్దామండి. మంచి వాటరు ఒక చిన్న గ్లాస్ వరకు ఈ మట్టి గ్లాస్లోకి యాడ్ చేసుకుందామండి. ఈ చిట్కా అయితే బాగా బాగా వర్క్ అవుతుందండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే కనుక చిన్న కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఈ వాటర్లో ఈ కర్పూరం ముద్దను వేద్దామండి. ఇదేనండి చిట్కా. ఈ కర్పూరం ముద్ద అయితే ఒక 25 డేస్ వరకు కరగదండి. రోజుకు రోజు కొంచెం కొంచెం కరుగుతూ ఉంటుంది. ఎలా కరుగుతూ వర్క్ చేస్తుందో ఈ చిట్కా అలా దోమలు అసలు మన ఇంట్లో ఉండవండి. ఇది తీసుకెళ్ళి ఒక మూలలో పెడదామండి. మంచి వాసన కూడా ఉంటుందండి ఇల్లంతా. ఒక్క దోమ కూడా మనల్ని కుట్టదండి. మనల్ని కుట్టాలి అంటే అది భయపడాలండి ఈ చిట్కా వల్ల. మీరు ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇంట్లో హాయిగా చక్కగా నిద్రపోతారండి ఈ చిట్కాతో. మళ్ళీ ఇక్కడ నుండి వేరే చోటకి తీసుకెళ్ళి పెడదామండి, తలుపు పక్కన. చాలా చాలా ఈ చిట్కా వర్క్ అవుతుందండి. ఒక్క దోమ కూడా మన ఇంట్లోకి రాదు. 5 నిమిషాల్లో మన ఇంట్లో ఉన్న దోమలన్నీ ఇట్టే పారిపోతాయండి. మీరు ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. 25 రోజుల తర్వాత వెళ్ళి చూద్దామండి. చూడండి, ఈ కర్పూర ముద్ద ఎలా కరిగిపోయిందో. ఇంకా వాటర్ ఉన్నాయండి, నెల వరకు వస్తుందండి. మనం ఒకటే ఒక కర్పూర ముద్దను వేసామండి, ఒక్క దోమ కూడా ఉండదండి. ఇది ఒక చిట్కానండి. ఇంకో చిట్కాలోకి వెళ్ళిపోదాము, ఇంకో టిప్లోకి వెళ్ళిపోదాము. బౌల్ తీసుకొని అందులో సాంబ్రాణి దూపు వేస్తాం కదండి మనము, ఆ దూపుని ఇందులో యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకొని వెలిగించిన తర్వాత వేప ఆకులను యాడ్ చేద్దామండి. వేప ఆకులు చేదుగా ఉంటాయి కాబట్టి ఒక్క దోమ కూడా ఉండదండి. చూడండి, ఇదొక చిన్న టిప్ అండి మీ అందరి కోసం. ఇల్లంతా ఒకసారి అలా తిప్పుకొని ఏదో ఒక మూలలో ఉంచితే దోమలన్నీ బయటికి వెళ్ళిపోతాయండి. ముందుగా తలుపులన్నీ తీసివేసి ఇది వెలిగించిన తర్వాత ఒక గంట అరగంట వరకు ఇంట్లో ఒక పక్కన ఇలా మూల పెట్టేస్తే దోమలన్నీ వెళ్ళిపోతాయండి. అప్పుడు తలుపులన్నీ క్లోజ్ చేసుకోవచ్చు. ఇదొక టిప్ అండి, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ షేర్ చేయండి. ఇంకో చిన్న టిప్ని చూసేద్దామండి. కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, ఈ బిళ్ళలు వేపాకు వేసి వెలిగించి ఇంట్లో ఉంచిన ఒక దోమ కూడా ఉండదండి. మన ఇంట్లోకి దోమలు రావటానికి భయపడతాయి. ఏ మూలల్లో దోమలు దాక్కొని ఉన్నా ఇట్టే బయటకు వచ్చేసి వెళ్ళిపోతాయండి. చాలా చాలా బాగా వర్క్ చేస్తుందండి ఈ చిట్కా కూడా. ఈ చిట్కా కూడా మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. చలికాలం కాదు, ఎండాకాలం కాదు, వానాకాలం కాదు, మనకి అన్ని సీజన్స్లో దోమలు ఉంటూ ఉంటాయండి. ఏ చిట్కానైనా ఎప్పుడైనా మనం వాడచ్చు. మనము ఇంట్లో ఆల్అవుట్లు అవి వాడేవాళ్ళమండి. అవి ఒకప్పుడు పనిచేసేవి, ఇప్పుడైతే అంత వర్క్ చేయట్లేదండి, బాగా పనిచేయట్లేదు. ఇంకో చిట్కాతో మీ ముందుకు వచ్చానండి, ఇది కూడా చూద్దాము. వేప నూనె వేసానండి ఒక చిన్న బౌల్లో వేసి ఒత్తి ఇలా పెట్టుకున్న తర్వాత ఇదొక కొత్త చిట్కానండి, మీ అందరికీ నచ్చుతుంది. ఎవరు యూట్యూబ్లో కూడా చెప్పుండరండి. చిన్నుల్లిపాయని ఇందులో దంచి యాడ్ చేద్దామండి. అలాగే మనం ఇంట్లో వాడే చెక్క ఉంటుంది కదండి, చెక్క ఎక్కువ ఘాటుగా ఉంటుందండి. వేప నూనె కూడా ఘాటుగా ఉంటుంది కాబట్టి ఏ నూనె వాడాలి అని కొంతమంది అడిగారండి. వేప నూనె అయితే చేదుగా ఉంటుంది కాబట్టి దోమలు తొందరగా ఇంట్లో నుండి 5 నిమిషాల్లో పారిపోతాయండి. ఈ చిట్కాలన్నీ అన్నీ యూస్ఫుల్గానే ఉన్నాయండి. నేను చేసిన తర్వాతే నేను యూట్యూబ్లో ఈ వీడియో చేస్తున్నానండి. మీరందరూ ట్రై చేయండి. అన్ని సీజన్స్లో దోమలు ఉంటాయి కాబట్టి ఏ చిట్కా అయినా ఉపయోగించుకోవచ్చండి. ఇట్టే ఇంట్లో నుండి దోమలు పారిపోతాయి. ఇప్పటి వరకు నేను చూపించిన ట్రిక్స్ అన్నీ బాగా వర్క్ అవుతున్నాయండి. దోమలు ఇట్టే ఇంట్లో నుండి పారిపోతాయి. దోమలు మన ఇంట్లోకి రావటానికి చాలా చాలా భయపడతాయండి. ఇవన్నీ సింపుల్గా ఉన్నాయి కదండి, మీరు ట్రై చేయండి. మా వీడియోస్ అన్నీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ షేర్ చేయండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి, ప్లీజ్. Thank you అండి.